Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మీకు ఒక మంచి స్నాక్తో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి MIXED VEGGIES BONDA. అసలు పిల్లలకైతే చాలా అంటే చాలా నచ్చుద్దండి. అసలు ఈ మిక్స్డ్ వెజిటేబుల్స్ BONDA నేను ఎక్కడ టేస్ట్ చేసాను మీతో ఫస్ట్ షేర్ చేసుకోవాలండి. నేను మా మదర్ ఒరిస్సా వెళ్తున్నాము. వెళ్తున్నప్పుడు మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళామంటే అస్సలు ఇంట్లో తినాలనే అనిపించదు కదండి. నేను సేమ్ కేటగిరీ, మా మదరా అసలు బయటే కొనరు, ఆవిడ ఆ కేటగిరీ అనమాట. అయినా మనం ఊరుకుంటామా, ఏదో ఒకటి కొనిపించుకోవాలి కదా, అదే మనము. అయితే నేను ట్రైన్లో వెళ్ళేటప్పుడు పలాస స్టేషన్లోని ఒక ఆయన వచ్చారండి, బకెట్ నిండా బోండాలు పట్టుకొని. మనం నచ్చే ఫుడ్ తినాలంటే హైజీనిక్ కోసం అస్సలు ఆలోచించకూడదు. తీసుకున్నాము. తీసుకున్నాక ఎలా ఉంటుందిలే అని ఒక త్రీయే తీసుకున్నాను, కానీ నిజంగా మైండ్ బ్లోయింగ్ అండి, ఎక్సలెంట్గా ఉంది. నేను ఆయన్ని అడగలేదు, బట్ నేను తినేటప్పుడు ప్రతిదీ చెక్ చేసుకొని తినడం నాకు అలవాటు. అలాగే నేను ఆయన ఏం వాడారు ఏంటి అన్నది ప్రతిదీ నేను చూసి నేను అలాంటి టేస్ట్ని నేను ఇంట్లో ట్రై చేశాను. ఒక టూ త్రీ టైమ్స్ ట్రై చేశాను, నాకు చాలా బాగా వచ్చింది. మరి అంత బాగున్నప్పుడు నేను మీతో షేర్ చేసుకోకపోతే బాగుంటుందా చెప్పండి. అందుకే ఈరోజు నేను మీకు ఈ రెసిపీ చెప్పేస్తున్నాను. దీనికోసం మనం ముందుగానే టూ పొటాటోస్ని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత కడాయి తీసుకొని అందులో one tablespoon of oil వేసుకొని, అలాగే జీలకర్ర, అల్లం, వెల్లుల్లి ఈ మూడు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది వేగిన తర్వాత ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి, పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకొని సాల్ట్ వేసుకొని అవి కూడా వేగిపోవాలి. ఆ తర్వాత వెజిటేబుల్స్, క్యారెట్ని సన్నంగా తురుముకొని, క్యా బీన్స్ని కూడా సన్నగా తురుముకొని, క్యాప్సికమ్ కూడా ఎంత వీలైతే అంత సన్నంగా తురుముకోండి. అవన్నీ కలిపి వెజ్జెస్ని ఫ్రై చేసుకొని, అలాగే ఒక ఒక cup corn and green peas కలిపి బాయిల్ చేసుకొని అందులో వేసుకోండి. అది బాగా మగ్గాక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేసుకొని ఇంకొక కొంచెం కలుపుకోండి. ఆ తర్వాత బంగాళదుంపను ఆల్రెడీ మనం ఉడకబెట్టుకొని పెట్టుకున్నాం కదండి, అది అందులో వేసుకొని బాగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. బాగా కలిసిపోయిన తర్వాత దాన్ని కూడా మీరు చల్లార్చాలి. అది చల్లారిన తర్వాతే మనం బాయిల్స్గా చేసుకోగలుగుతాం. అది అయ్యేలోపే మనం ఇంతకు ముందు బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి కదండి. బోండా కంపల్సరీగా బ్యాటర్ అనేది ఉండాలి. ఆ బ్యాటర్ కోసం ఒక కప్ శనగపిండి, టూ టేబుల్ స్పూన్ ఆఫ్ బియ్యం పిండి, ఈ రెండు తీసుకొని అందులో half tablespoon salt, half tablespoon పసుపు అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం ఆ బ్యాటర్ని దోశ బ్యాటర్ లాగా చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దోశ బ్యాటర్ ఎలా అయితే మనం ప్రిపేర్ చేసుకుంటామో అలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు ఇందులో ఫింగ్ నా ఫింగర్స్తో చూపిస్తున్నాను కదండి.
అంతే బోనా బోండాకు కూడా అంత కోటింగ్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు ఏదైతే మన మిశ్రమాన్ని మనం చల్లార పెట్టుకున్నామో దాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చేసిన తర్వాత మనం ఏదైతే బ్యాటర్ చేసుకున్నామో ఆ బ్యాటర్లో ఒక్కొక్కటి వేసుకొని మనం మనం డీప్ ఫ్రై అనేది చేసుకోవాలన్నమాట. చేసిన తర్వాత సిమ్లో పెట్టే మనం డీప్ ఫ్రై చేసుకుంటే బాగా కుక్ అవుతుంది.
ఇంకా అది అయిపోయిన తర్వాత మనం పుదీనా చట్నీతో కానీ నార్మల్గా పిల్లలు అయితే టమాటో సాస్తో తింటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ మీకు నచ్చినట్టయితే like and share and subscribe చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలామంది నా వీడియోస్ అన్నీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel. Thank you very much అండి. Thank you.